ఉన్నాడు. ఇంకా చూడండి, ఇవైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న వెజిటబుల్స్తో చేస్తానని చెప్పాను కదా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే బెండకాయలు ఉన్నాయి అవి, ఇంకా క్యారెట్, మునక్కాడ, టమాటో ఇవన్నీ అయితే వేసి చేద్దామనేసి అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అండ్ డ్రెస్ ఎందుకు చేంజ్ చేశాను అంటే, నేను వాడికి స్నానం చేయించేటప్పుడు ఇలా నోట్లో వేలేసి తీస్తారు కదా, తెమ్మడా అంటారు, జిగురు కింద వచ్చేస్తుంది. అది తీస్తేనే చాలా మంచిది పిల్లలకి. సో ఇంకా అలా అని చెప్పి తీద్దామని తీస్తుంటే వాడు అప్పుడే తిన్నాడు కదా సెరెలాక్, మరి అందుకో ఏమో తెలీదు కక్కేశాడు. అది కక్కడం మొత్తం నా మీదనే పడింది అనమాట. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. అంటే ఇదే డ్రెస్ ఎందుకు వేసుకున్నాను అంటే, ఇంకా ఆ రోజు ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్దాం అనుకున్నాము, మా పిన్ని బర్త్డే, సో తను పార్టీ ఇస్తానని చెప్పింది. కానీ అలా అనేసి ఇంక ఇది వేసేసుకున్నాను. కాకపోతే వెళ్ళలేమన్నమాట, వర్షం రావడము, ఇంకా మా మమ్మీ రానంది, మా పెద్దమ్మ రానంది.